ఇప్పుడు చెప్పబోయే కథ పేరు అర్ధనా రాజు. పాటలీపుత్ర నగరంలో ఒక పేదవాడు ఉండేవాడు. వాడు నీళ్లు మోసి జీవితం వెళ్ళబుచ్చుకుంటుండేవాడు. వాడుండేది నగరపు ఉత్తర ద్వారం వద్ద. ఆ నగర దక్షిణ ద్వారానికి సమీపంలో ఒక స్త్రీ ఉండేది. ఆమె కూడా నీళ్ల బిందెలు మోసి జీవయాత్ర గడుపుతున్నది. ఈ ఇద్దరికీ స్నేహం కుదిరి పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్నప్పటికీ ఇద్దరూ నగరం చెరొక మూల పనిచేస్తూ ఉండటం వల్ల తరచూ ఒకరినొకరు చూసుకునేవారు కారు. ఇలా ఉండగా ఒకరోజు ఏదో పండగ వచ్చింది. నీళ్లు మోసేవాడు తన పని త్వరగా ముగించుకొని దక్షిణ ద్వారం దగ్గరికి ఉండే తన భార్యను చూడబోయాడు. ఇవాళ పండగ రోజు, అందరూ పండగ చేసుకుంటారు, మనం మాత్రం చేసుకోవద్దా? నా దగ్గర అర్ధనా ఉన్నది, నీ దగ్గర ఏమాత్రం ఉన్నది అని భార్య అడిగింది. తన అర్ధనా చూపుతూ, నా దగ్గర కూడా అర్ధనా ఉంది, దాన్ని ఉత్తర ద్వారం వద్ద గోడలో ఇటుకల సందులో జాగ్రత్తగా దాచి ఉంచాను అన్నాడు భర్త. చాలు, అందులో ఒక కాని పెట్టి పూలు కొందాం, ఇంకో కాని చందనం కొందాం, మిగిలిన అర్ధనాతో పాయసం తాగుదాం అన్నది భార్య. ఈ మాటలకు నీళ్లు మోసేవాడు పరవశుడైపోయాడు. తాను తన భార్య కలిసి పండగ చేసుకుంటున్నామన్న ఆనందంలో వాడికి ఒళ్ళు తెలియలేదు. నువ్విక్కడే ఉండు, నేనిప్పుడే ఉత్తర ద్వారంకి వెళ్ళి నా అర్ధనా తెస్తాను అంటూ వాడు బయలుదేరాడు. మిట్ట మధ్యాహ్నం కావస్తోంది. నెత్తిన ఎండ మండిపోతున్నది. కింద దారి వెంబడి ఇసుక నిప్పులు చెలరేగుతున్నది. కానీ ఆనందంలో నీళ్లు మోసేవాడికి ఎండా తెలియలేదు, కాళ్లకు వేడి తెలియలేదు. వాడు ఉత్సాహంగా గెంతుతూ పాడుతూ ఉత్తర ద్వారం కేసి పోతున్నాడు. రెండు ద్వారాలకు మధ్య మార్గంలో రాజుగారి మేడ ఉన్నది. రాజు పై అంతస్తులో నిలబడి చూస్తుంటే ఎండను లక్ష్య పెట్టకుండా కాళ్ళు కాలుతున్న సంగతి కూడా తెలియకుండా పాడుతూ వెళుతున్న నీళ్లు మోసేవాడు కనిపించాడు. రాజుకు వాణ్ణి చూసి ఆశ్చర్యమైంది. వాడి ఆనందానికి కారణమేమిటో తెలుసుకుందామని ఆయన నౌకర్లను పిలిచి, ఆ పాడుతూ వెళ్ళేవాణ్ణి నా దగ్గరకు పట్టుకురండి అని ఆజ్ఞాపించాడు. భటులు వెళ్ళి నీళ్లు మోసేవాడితో, ఏయ్, రాజుగారు రమ్మంటున్నారు, రా అన్నారు. నాకు రాజుగారితో ఏం పని, నేను ఆయనను ఎరగను అన్నాడు నీళ్లు మోసేవాడు తన దారిన తాను వెళ్ళడానికి సిద్ధపడుతూ. రాజభటులు వాణ్ణి పట్టుకుని బలవంతాన రాజుగారి దగ్గరికి ఈడ్చుకు వెళ్ళారు. రాజుగారు వాణ్ణి చూసి, ఏమోయ్, పైన నెత్తి కింద కాళ్ళు మండుతున్నా లెక్క చేయకుండా ఎక్కడికి పోతున్నావు అని అడిగాడు. అయ్యా, నా గుండెలో ఇంతకన్నా వేడి అయిన కోరిక ఉండటం వల్ల నాకు ఈ ఎండవేడి తెలియడం లేదు అన్నాడు నీళ్లు మోసేవాడు. అదెంత గొప్ప కోరిక అనుకుంటూ రాజు, ఏమిటా కోరిక అని అడిగాడు.
అయ్యా, ఇవాళ పండగ. నా భార్య దగ్గర అర్ధనా ఉన్నది. నేను ఉత్తర ద్వారం వద్ద గోడలో ఇటుకల సందున అర్ధనా దాచుకున్నాను. ఇద్దరి డబ్బులు కలిసి అనా అవుతుంది. అందులో కానీకి పూలు, కానీకి చందనం కొని మిగిలిన అర్ధనాతో పాయసం వండుకుందామని ఇద్దరం హాయిగా పండగ చేసుకుంటాం. అందుకే బయలుదేరాను. నేను నా అర్ధనా తీసుకుని తిరిగి దక్షిణ ద్వారానికి వెళ్ళాలి. అప్పుడు పండగ చేసుకోవాలి. నా భార్య కాచుకొని ఉన్నది. అందుచేత త్వరగా నన్ను పోనివ్వండి అన్నాడు నీళ్లు మోసేవాడు. ఇది విని రాజు నివ్వెరపోయాడు. ఇంకా వచ్చినంత దూరం వెళితే కానీ ఉత్తర ద్వారం రాదు. దానికి రెట్టింపు నడిస్తే కానీ మళ్ళీ దక్షిణ ద్వారానికి చేరుకోవు. ఎందుకంత శ్రమ? నేను అర్ధనా ఇస్తాను. నీ భార్య వద్దకు తిరిగిపోయి పండగ చేసుకో అన్నాడు రాజు. చిత్తం, తమరిచ్చే అర్ధనా తీసుకుంటాను. నా అర్ధనా కూడా తెచ్చుకుంటాను అన్నాడు నీళ్లు మోసేవాడు. ఆ అర్ధనా కోసం ఎందుకు మదన పడతావు? కావలిస్తే పావలా ఇస్తాను, తీసుకొని తిరిగిపో అన్నాడు రాజు. చిత్తం, పావలా ఇప్పించండి, నా అర్ధనా కూడా తిరిగి తీసుకొని తిరిగిపోతాను అన్నాడు నీళ్లు మోసేవాడు. రాజుకు పట్టుదల వచ్చింది. ఎంత ఇస్తే వాడు అర్ధనాను మర్చిపోతాడో చూద్దామని వాడికి 1 రూపాయి దగ్గర నుంచి 1,00,000 రూపాయల దాకా ఇస్తానంటూ వెళ్ళాడు. ఎంత ఇచ్చినా వాడు తన అర్ధనాను తీసుకోమని బతిమలాడసాగాడు. చివరకు రాజు విసిగి, నువ్వు అర్ధనా తీసుకోకుండా ఉండేట్టయితే సగం నగరానికి ఇప్పుడే నిన్ను రాజు చేస్తాను, ఏమంటావు అని అడిగాడు. చిత్తం, అలాగే చేయండి అన్నాడు నీళ్లు మోసేవాడు. వెంటనే రాజు మంత్రిని కబురు చేసి, వీడిని సగం నగరానికి రాజు చేస్తూ పత్రం రాయండి అన్నాడు. నగరాన్ని మంత్రి ఉత్తర దక్షిణ భాగాలుగా విభజించాడు. అందులో ఏ సగం కావాలో కోరుకో, ఆ ప్రకారం మంత్రిగారు పత్రం రాసేస్తారు. ఈ సగంలో నువ్వు రాజ్యం ఏలవచ్చు అన్నాడు రాజు. చిత్తం, నాకు ఉత్తరపు సగం ఇప్పించండి అన్నాడు నీళ్లు మోసేవాడు. ఉత్తర ద్వారం దగ్గర దాచుకున్న అర్ధనా కోసమే వాడు అలా కోరాడని అందరూ అనుకున్నారు. రాజు అన్న మాట ప్రకారం నీళ్లు మోసేవాడిని ఉత్తర నగరానికి రాజు చేశాడు. కానీ ప్రజలు ఈ రాజును అర్ధనా రాజు అని మాత్రం పిలిచేవాళ్ళు. కథ సమాప్తం. కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Hi friends, welcome to my channel. ఇప్పుడు చెప్పబోయే కథ పేరు భూమిపుత్రుడు. దేవరకొండ దుర్గాన్ని పాలిస్తున్న మత్స్యవల్లభుడనే రాజుకు వీపు మీద రాజపుండు ఏర్పడింది. ఆస్థాన వైద్యులు ఎన్ని చికిత్సలు చేసినా, ఎన్ని మందులు ఉపయోగించినా పుండు మాత్రం మానడం లేదు.
ఆ వ్రణం బాధతో మత్స్యవల్లభుడికి మనశ్శాంతి అనేది లేకుండా పోయింది. ఇక లాభం లేదని రాజు ఇతర రాజ్యాలలో కూడా తన పేరిట దండోరా వేయించాడు. దేవరకొండ మహారాజు మత్స్యవల్లభుడి వ్రణం నయం చేసిన వైద్యుడికి రాజకుమార్తె స్వాతిని ఇచ్చి పెళ్లి చేయడమే కాక అర్ధరాజ్యాన్ని కానుకగా ఇచ్చి పట్టాభిషేకం చేస్తారు. ఈ ప్రకటనతో ఇరుగు పొరుగు దేశాలలోని పేరొందిన ఆస్థాన వైద్యులు ఎందరో దేవరకొండకు వచ్చి మత్స్యవల్లభుడికి వైద్యం చేశారు. రకరకాల మూలికా పసరు వేసి కట్టుకట్టి చూశారు. అయినా ఆ వ్రణం మాన్పడం ఎవ్వరి వల్ల సాధ్యం కాలేదు. చివరికి విజయపురి నుంచి శ్రీముఖుడనే యువకుడు నల్లమల అరణ్యంలో సేకరించిన సంజీవని పత్రాల లేపనంతో మత్స్యవల్లభుడి రాచపుండును నయం చేశాడు. మహారాజు పూర్తి ఆరోగ్యవంతుడై స్వస్థత పొందాడు. ప్రకటించిన విధంగా యువరాణి స్వాతిని ఇచ్చి పెళ్లి చేయడానికి దేవరకొండలో అర్ధరాజ్యానికి రాజును చేయడానికి సిద్ధపడ్డాడు మత్స్యవల్లభుడు. కానీ అందుకు శ్రీముఖుడు తిరస్కరించాడు. మహారాజా, నాకు తాతల నుంచి నేర్చుకున్న వైద్యం నీకు రాచపుండు మానడానికి ఉపయోగపడింది. అందుకు ఎంతో ఆనందంగా ఉంది. నేను ప్రతిఫలం ఆశించి వైద్యం చేయలేదు. నేను వ్యవసాయం చేసుకుంటూ సంతోషంతో జీవిస్తున్నాను. మీ సత్కారాలు ఏమీ వద్దు అన్నాడు. శ్రీముఖ, నీ ధోరణి నాకు చాలా ఆశ్చర్యం కలిగిస్తోంది. సంపద కోసం, అందమైన స్త్రీ కోసం ఎందరో రాజులు యుద్ధాలు చేస్తారు. తమ సైనికుల గుర్రాలను, ఏనుగులను బలి ఇచ్చి రక్తం ఏరులై పారిస్తారు. అటువంటి అగ్ని పరీక్షలు ఏమీ లేకుండా సునాయాసంగా యువరాణి నీ భార్యగా వస్తుంటే రాజ్యానికి రాజయ్యే అవకాశం కాళ్ళ దగ్గరికి వస్తే తిరస్కరిస్తున్నావు. ఇది లోక విరుద్ధం కాదా? నువ్వు ఎందుకు ఈ అవకాశాన్ని కాదంటున్నావో తెలుసుకోగోరుతున్నాను అన్నాడు మత్స్యవల్లభుడు. మహారాజా, మీరే చెప్పారుగా, రాజ్యం కోసం, అందమైన యువతుల కోసం రాజులు రక్తాన్ని ఏరులై పారిస్తారని. అటువంటి రాజులతో వియ్యం నాకేలా? ఒకవేళ మీరు ఉదార బుద్ధితో నాకు అర్ధరాజ్యం ఇచ్చినా మీ కుమారుడు రాజబంధువులు ఊరుకుంటారా? పైగా నా వంటి సామాన్యుడిని వివాహం చేసుకుని యువరాణి జీవితాంతం సంతృప్తిగా కాపురం చేస్తుందా? రాచరికం కత్తిమీద సాము. ఎప్పుడు ఇరుగు పొరుగు రాజులు దండెత్తి వస్తారో తెలియదు. బావమరుదులు, మేనమామలు, మంత్రులు అంతఃపురంలో కుట్రలు చేసి వెన్నుపోటు పొడిచి ఎప్పుడు చంపుతారో తెలియదు. అటువంటి రాచరికపు జీవితం నాకు వద్దు ప్రభు. నేను భూమిని నమ్ముకున్న భూమిపుత్రుడను. నాకు ప్రశాంతంగా బ్రతకడమే ఇష్టం అన్నాడు శ్రీముఖుడు. మత్స్యవల్లభుడు శ్రీముఖుడి అభిప్రాయాన్ని గౌరవించి విలువైన కానుకలు ఇచ్చి విజయపురికి పంపించాడు. కథ సమాప్తం. కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.